ఏ మొద్దు ఏమో విదన్నది, ఏ పొద్దు రాసున్నది, బంధాలే పెనవేయో వయసుకు అందాలే దాసోహమనదు మందారం విరబూ.
ఏమండోయ్ మేడం గారు, పన్నీర్ టిక్కీ ట్రై చేశారా? విడిగా తినేదానికన్నా ఏదైనా రైస్ కాంబినేషన్లో తిన్నామంటే అదిరిపోలా? నిజంగా అదిరిపోతుంది. పన్నీర్ టిక్కీని స్పైసీ స్మూతీగా చేసి అలా ప్లేట్లో ఇచ్చామంటే అదిరిపోతుంది. ఎందుకంటే హోమ్ స్టైల్ కదా. హోమ్ స్టైల్లో మనం ఎలా చేస్తామంటే ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా పెట్టాలి. దానికి వీలైనంతగా ఫ్రెష్గా ఉండే పన్నీరే తీసుకుంటాం కాబట్టి. చూడండి, చూసేదానికే కాదండోయ్, తినేదానికి కూడా అంత టేస్ట్గా ఉంటుంది పన్నీర్ టిక్కా. ఏముందిలే అని అనుకోకండి, తినేదే సంపాదించేది తినటాని కోసం. ఆ తినేది ఆస్వాదించుతా తినాలి. ఏది కూడా ఏది పడితే అది తినటానికి మన కడుపేమి చెత్త కుప్ప కాదు.